గుండెనిండా గుడిగంటలు sep eighth promo. Balu Meena వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తను వేసుకున్న షర్ట్ శివ కొన్నాడు అని తెలియడంతో చిరాగ్గా ఆ షర్ట్ విప్పేసి వాళ్ళ ఇంటికి వస్తాడు. ప్రభావతి అది చూసి, వీడేంటి చొక్కా వేసుకుని వెళ్ళి చొక్కా విప్పేసి వచ్చాడు, అక్కడ ఏదో జరిగింది అని అంటుంది. సంజీవ్ కూడా వెటకారంగా, ఎవరైనా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తే బట్టలు పెడతారు, అదేంటి నువ్వు ఉన్న చొక్కా కూడా విప్పుకుని వచ్చావు అని అంటాడు. దానికి బాలు కోపంగా, అవును పది సూట్లు పెడతారని చెప్పి ఉన్న చొక్కా కూడా వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను అని వెటకారంగా అంటాడు. దీంతో ప్రభావతి, వీడి నోటికి అడ్డు ఆపు అనేదే ఉండదా, ఎవరితో అయినా ఒకలాగే మాట్లాడతాడా, అలాగే అక్కడ కూడా ఏదో చేసి ఉంటాడు, అందుకే ఏదో గొడవ జరిగింది, కానీ బాలు మీనా ఇద్దరు కలిసి నాకు ఏదో చెప్పకుండా దాస్తున్నారు, అదేంటో నాకు తెలియాలి, అక్కడ ఏం జరిగిందో నాకు తెలియాలి అని చెప్పి భీష్మించుకుని కూర్చుంటుంది. కానీ పాప మీనాకి ఎవరికి ఏం చెప్పాలో తెలియక తనలో తనే బాధపడుతూ ఉంటుంది.